ఈ విషయాల్లో కాంగ్రెస్ మళ్ళీ పప్పులో కాలేసింది. అసలు వాళ్ళకి కావాల్సిందేంటి? ముఖ్యంగా వీళ్ళు ఎందుకు అడ్డుపడుతున్నారో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? పొలిటికల్ ఎజెండా ఖచ్చితంగా ఉంటుంది. నేను ఫస్ట్ చెప్పినట్టుగానే చైనా ఇప్పటికే దశాబ్దాలుగా వ్యూహాత్మక పోర్టులు నిర్మిస్తూ ఆధిపత్యం చూపిస్తున్నది. కానీ భారతదేశం 60 ఏళ్ల పాటు వెనుకబడిపోయింది. కాంగ్రెస్ పాలనలో పెద్దగా అభివృద్ధి జరగలేదు, మనం అందరం ఒప్పుకోవాల్సినటువంటి వాస్తవం. ఇప్పుడు మోదీ ప్రభుత్వం వ్యూహాత్మకంగా ఈ ప్రాజెక్ట్ ప్రారంభించగానే వ్యతిరేకత మొదలైంది. సోనియా గాంధీ ద హింద్ పత్రికలో దీని వ్యతిరేకంగా ఎడిటోరియల్ రాయగా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సోషల్ మీడియాతో పంచుకున్నారు వాటిని. వెంటనే ప్రశాంత్ భూషణ్ ఇతర ప్రతిపక్ష గుంపులు దీన్ని ప్రచారం చేస్తున్నారు. అదానీ గ్రూప్స్ చైనాకు పోటీగా శ్రీలంక, ఇజ్రాయెల్లో పోర్టులు నిర్మిస్తున్నది. ఇది భారత సముద్ర రవాణా రంగానికి భవిష్యత్తులో యుద్ధ సమయాల్లో కూడా ఉపయోగకరం. దీనికి వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేస్తూ గ్రేట్ నికోబార్ ప్రాజెక్టును కూడా అడ్డుకునే ప్రయత్నం జరుగుతున్నదని మనం అనుకోవచ్చు. భారతదేశం వ్యూహాత్మకంగా, వాణిజ్యపరంగా, రక్షణ పరంగా బలపడేందుకు ఈ ప్రాజెక్ట్ ఎంతో కీలకం. ఇది కేవలం ఒక డెవలప్మెంట్ ప్రాజెక్ట్ మాత్రమే కాదు, ఇది భారత భవిష్యత్తు కోసం అవసరమైన వ్యూహాత్మక పెట్టుబడి. ఇదే 2047 విశ్వగురు భారత్ మనం అందరం అనుకుంటున్నాం కదా, దానికి ఆధారం.